జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఈరోజు కొంతమూరు రామాలయం కి సంబంధించి అమ్మఒడి అమ్మఒడి సేవా తరంగిణి రామాలయం శ్రీ రామాలయం కొంతమూరు ఆధ్వర్యంలో మరి గరుడ సేవ స్వామివారికి పెద్ద ఎత్తున విశేషంగా విచ్చేసిన భక్తులకి అందరికీ కూడా శుభం జరగాలి. స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలి. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైన ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము సుభిక్షంగా ఉండాలి, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులకి, భక్తులకి పేరు పేరున పేరు పేరున ఆలయ కమిటీ, రామాలయం కమిటీ వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రానున్న రోజుల్లో ఈ ప్రాంతము రాజమహేంద్రవరం ప్రాంతము మీరందరూ కూడా చూశారు ఏ రకంగా అభివృద్ధి చెందుతా ఉందో. మరి దేవుడి యొక్క ఆశీస్సులతో రాజమహేంద్రవరం నగరము విశ్వనగరంగా తీర్చిదిద్దే కార్యక్రమంలో మేమంతా కూడా ఉన్నాము. మీ అందరి యొక్క ఆశీర్వాదంతో ముందుకు వెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ జై శ్రీమన్నారాయణ.
శ్రీ శ్రీమతి షర్మిలారెడ్డి గారికి స్వాగతం తెలియజేస్తున్నాం.
అమ్మ కొంచెం వెనక్కుండాలి, కొంచెం వెనక్కుండండి.
ముందుకెళ్ళు, ముందుకెళ్ళు. పర్లేదు, పర్లేదండి.